నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాస 14వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యారాశిలో హస్తా నక్షత్రం 4వ పాదం మీద, తదుపరి చిత్తా నక్షత్రం మీద కూడా సంచారం చేయటం జరుగుతుంది. అయితే హస్తా నక్షత్ర అధిపతి చంద్రుడు, చిత్తా నక్షత్ర అధిపతి కుజుడు, కన్యారాశి అధిపతి బుధుడు. ఈ ముగ్గురు కూడా ఖగోళంలో అట్ ప్రజెంట్ బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు మేషాన్ని నుంచి. ఇక కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. చంద్రుడు ఈ రెండు నక్షత్రాల మీద కూడా సంచారం చేయటం, కన్యారాశి అధిపతి బుధుడు కుజుడిని కూడా తీసుకోవటం జరుగుతుంది. ఈ నక్షత్రాల మీద ఉన్న వారికి ఎక్కువగా ఈ ప్రభావాలు ఉంటాయి. జన్మ జాతకంలో కూడా ఈ స్థితిగతులు కలిసిన వారికి ఈ ఫలితాలు ఎక్కువగా అనువదించుకోవచ్చు. వాళ్ళ దశలు కూడా జరుగుతుంటే అవి యాక్టివేట్ అవుతాయి అనేది చెప్పచ్చు. ఇక మిగతా ఈ సాధారణ జనరల్ అంచనాలు ఇవి గోచారంలో అందరికీ కాబట్టి. ఇక ఇది చంద్ర సంచారం. మిగతా రాశుల వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలం, ఏ ఏ ఆ భావానికి చంద్రుడు ఏ భావంలో సంచరిస్తున్నాడు, ఈ వివరాలు చెప్పుకుంటూ పరిహారాలు చెప్పుకుందాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. నిన్నట్లాగానే కన్యారాశిలోనే నక్షత్రం కూడా మారుతాడు అనేది చెప్పటం. ఇక ఈరోజు వీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కడుపు సంబంధిత విషయాల్లో సమస్యలు రావచ్చు. నిన్నట్లాగానే అప్పులు, శత్రువులు విషయాల్లో ఒత్తిడి ఉంటుంది అనేది కూడా చెప్పచ్చు. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. ప్రయాణాలను వాయిదా వేసుకోవటం కూడా ఈరోజు ఉత్తమంగా సూచిస్తుంది. ఇవి ఎక్కువగా ఈ ప్రభావాల్లో ఎక్కువగా ఫోకస్ ఉంటుంది అనేది చెప్పటం. ఆదిత్య హృదయం పారాయణం చేయడం ఎంతైనా మంచిది అని చెప్పటం. ఇక వృషభ రాశి వారికి చూస్తే కనుక 5లో పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి ఇతర గ్రహాలు మేషరాశికేమో తృతీయంలో గురువు అనుకూలంగా లేడు, అలాగే వ్యయస్థానంలో శని కూడా అనుకూలంగా లేడు అని చెప్పచ్చు. పంచమంలో కేతు అనుకూలంగా లేడు, రాహువు ఒకడు మేషరాశిలో అనుకూలించాడు ఇందాక మేషరాశి వారికి. ఇప్పుడు వృషభ రాశి వారికి ద్వితీయంలో గురు సంచారం అనుకూలం, లాభస్థానంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే కనుక ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది వీరికి. విద్యార్థులకి ఉన్నత విద్యకు సంబంధించిన అనుకూల సమయం వీరికి. కమ్యూనికేషన్ వారి స్కిల్స్ కొంచెం మెరుగ్గా ఉంటాయి నిన్నటి మీద ఈరోజు వీరికి. వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ఆస్తి సంబంధిత విషయాలలో కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు లక్ష్మీదేవిని పూజించి పేదవారికి ఆహారం దానం ఇవ్వండి, ఇంకా ఉత్తమ ఫలితాలకి అని చెప్పటం. ఇక తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు చతుర్థంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఇక తర్వాత ఈ మిథున రాశిలోనే గురు సంచారం పెద్ద అనుకూలంగా ఏమి ఉండదు. కాకపోతే కొన్ని విషయాలకి అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విషయాలకి వాటికి సంబంధించి తన సప్తమ భావంతో తన రాశిని ధనుసు రాశిని చూస్తాడు కాబట్టి గురువు ఈ మిథున రాశి వారికి కొన్ని విషయాల్లో అనుకూలం. ఇక మిథున రాశి వారికి దశమంలో శని సంచారం కొంచెం అనుకూలతలు తక్కువే ఉంటాయి అనేది చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బంది పడ్డా మంచి ఫలితాలే ఇస్తాడు అనేది సూచించవచ్చు. అయితే ఈ మిథున రాశి వారికి 3లో కేతువు అనుకూలంగా ఉన్నాడు ఈరోజు. ఇక 6లో రవి అనుకూలంగా ఉన్నాడు. ఇక శుక్రబుధులు అనుకూలంగా లేరు. కాకపోతే 7లో కుజుడు కూడా సంచారం చేస్తున్నాడు, గురువు చూస్తున్నాడు. ఇక 9లో రాహు సంచారం అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఏదేమైనా సరే కొంచెం మిశ్రమంగా ఉంటాయి ఈ మిథున రాశి వారికి ఫలితాలు అనేది చెప్పవచ్చు. ఇక ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అయితే కొద్దిపాటిగా తగ్గుముఖం పడతాయి అనేది చెప్పచ్చు. కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది అనేది కూడా చెప్పచ్చు. ద్వితీయం, తృతీయంలో, చతుర్థంలో చంద్ర సంచారం కుజుడికి మీద జరుగుతుంది, ప్లస్ చంద్రుడు హస్తా నక్షత్రం మీద కూడా. కాబట్టి కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగంలో పై అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి అనేది. 4లో చంద్ర సంచారం 10ని చూస్తుంది. 10కి చంద్ర సంచారం చాలా అనుకూలమే అని చెప్పచ్చు. అనుకూలంగా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ రకమైన మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి. ఇతరత్ర గ్రహ ఫలితాలు ఒకవేళ అశుభ ఫలితాలు ఉంటే గనక మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి తృతీయంలో చంద్ర సంచారం బాగుంటుంది. తృతీయ చంద్ర సంచారం అనేది కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు హస్త నక్షత్రం మీద జరుగుతుంది సంచారం. రెండోది చిత్తా నక్షత్రం, కుజుడు కూడా అనుకూలమే అని చెప్పచ్చు. కర్కాటక రాశికి ఈ కుజుడు 6వ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు, అనుకూలం అని చెప్పచ్చు. ఇక కన్యారాశి అధిపతి బుధుడు 5లో సంచారం మిశ్రమంగా అనుకూలం అని చెప్పచ్చు. అయితే ఇతర గ్రహాలు ఈ కర్కాటక రాశికి 2లో కేతు అనుకూలంగా లేడని చెప్పచ్చు. ఇక 5లో శుక్రుడు అనుకూలిస్తాడు, బుధుడు మిశ్రమంగా అనుకూలిస్తాడు. 5లో రవి మాత్రం అనుకూలం లేడు. 6లో కుజుడు బాగున్నాడు. ఈ కర్కాటక రాశికి అష్టమంలో రాహు సంచారం, నవమంలో శని సంచారం అనుకూలంగా లేరు. వ్యయస్థానములో గురు సంచారం కూడా అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ ధన ప్రవాహం అయితే కనుక ఈరోజు వీరికి సాఫీగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ధన విషయంలో ఏమీ డోకా ఉండదు. విద్యార్థులకి చదువు ఏకాగ్రత పెరుగుతుంది ఈరోజు అనేది సూచిస్తుంది. ప్రయాణాలు కూడా వీరికి కర్కాటక రాశి వారికి లాభదాయకంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక విదేశీ ప్రయాణాలకైతే అవకాశం ఉంటుంది వీరికి కర్కాటక రాశి వారికి ఈరోజు. అయితే కాకపోతే ఈరోజు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపాటి ప్రమాదాలకు అవకాశం సూచిస్తుంది గోచారంలో. జాగ్రత్తగా ఉండండి ఈరోజు. ఈ రకమైన మిశ్రమ ఫలితాలకి చంద్రునికి సంబంధించిన మంత్రాలను జపించటం కానీ లేదా శివునికి అభిషేకం చేయడం కూడా చాలా ఉత్తమం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే లాభస్థానంలో గురు సంచారం బాగానే ఉంది చెప్పుకోవచ్చు. సప్తమంలో రాహు సంచారం అనుకూలం కాదు. అష్టమ శని సంచారం కూడా అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఈ సింహరాశి వారికి 5లో కుజుడు అనుకూలంగా లేడు, 4లో రవి అనుకూలంగా లేడు, బుధ శుక్రులు మిశ్రమంగానే అనుకూలిస్తారు వృశ్చికంలో. ఇది సంచారం. ద్వితీయ చంద్ర సంచారం అంత అనుకూలతలు ఇవ్వదు అనేది ఈ చంద్ర ప్రభావాలు కాబట్టి ఎలా ఉంటే ఈ సింహరాశి వారికి చూద్దాం. ఆర్థిక విషయాలకైతే గనక అప్ అండ్ డౌన్స్గా ఉండే అవకాశాలు సూచిస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో చంద్ర సంచారం అప్ అండ్ డౌన్స్ ఇస్తుంది. ఎందుకంటే శని సప్తమ భావంతో మీనరాశి నుంచి కన్యారాశిని కూడా చూడటం జరుగుతుంది. ద్వితీయ స్థానం కాబట్టి ధనస్థానం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉండొచ్చు ఈరోజు. ఇక ఇన్వెస్ట్మెంట్స్ చేయటంలో కూడా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాలకైతే కనుక నార్మల్గా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఉన్నత విద్యలో కొంత హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే కొంత శ్రమ పడాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది. వ్యాపారంలో భాగస్వాములతో కూడా విభేదాలు రావచ్చు. కొంతపాటి ఉద్యోగంలో స్థిరత్వం అయితే ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి సూర్య నమస్కారాలు చేసి ఎర్ర వస్త్రాలను దానం చేయండి, లేకపోతే ధరించండి అనేది కూడా సూచించడం జరుగుతుంది. ధరించటం కంటే కూడా దానం చేయటం ఉత్తమం అనేది చెప్తుంది. ఇది వీలున్న వారు మాత్రమే, అందరూ కంపల్సరీ చెయ్యాలని కాదు. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడి రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. ఒక పర్వాలేదు, బాగానే ఉంటుంది అని చెప్పి రాశిలో చంద్ర సంచారం కొద్దిపాటి అదృష్టంగానే ఉంటుంది. ఇక తృతీయంలో రవి అనుకూలం, శుక్రుడు అనుకూలం, బుధుడు అనుకూలించట్లేదు. చతుర్థంలో కుజుడు అనుకూలం కాదు. ఇక ఈ కన్యారాశి వారికి 6లో రాహు అనుకూలిస్తున్నాడు, 7లో శని సంచారం అనుకూలం కాదు. అయితే దశమంలో గురువు కూడా కొద్దిపాటి దృష్టుల వల్ల అనుకూలతలు రావచ్చినా అంత పెద్ద ప్రయోజనాలు ఏమీ ఉండవు. కాకపోతే పర్వాలేదు, గురు దృష్టి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. చంద్రుడు ఈ రాశిలోనే ఉండటం మూలంగా మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఆరోగ్యం కూడా ఈ నిన్నటి మీద ఈరోజు కన్యారాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది కూడా చెప్పచ్చు. శత్రువులపై విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు. ఎందుకంటే చిత్తా మీద కూడా సంచారం జరుగుతుంది. కుజుడు అక్కడ 6లో రాహు సంచారం, 6లో అనుకూలంగా ఉన్నాడు. ఇక్కడ కుజుడు కూడా అనుకూలమే కాబట్టి శత్రువులు ఈరోజు వీరి జోలికి అంతగా రారు అనేది చెప్పచ్చు. కోర్టు కేసుల్లో అనుకూల తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి గోచారంలో. ఉద్యోగంలో కూడా కొంతమందికి పదోన్నతికి అవకాశాలు రావచ్చు, లేదా పదోన్నతికి గుర్తింపు ఈరోజు ఏదైనా ఆ విషయాలకు సంబంధించి అనుకూలం ఉంది ఈరోజు కన్యా రాశి వారికి. ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి. దుర్గాదేవిని పూజించండి. ముఖ్యంగా దుర్గా సప్తశతి అనే పారాయణం చేయడం కూడా శుభప్రదం అని సూచించడం జరుగుతుంది ఈ కన్యా రాశి వారికి. తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం అంత అనుకూలం కాదు. ద్వితీయంలోనే రవి సంచారం అనుకూలం లేదు, బుధ సంచారం అనుకూలంగా లేదు. బుధుడు శుక్రుడు మిశ్రమంగా అనుకూలిస్తారు. తృతీయంలో కుజుడు అనుకూలిస్తున్నాడు. పంచమంలో రాహువు, 6లో శని బాగా అనుకూలిస్తాడు ఈ తులారాశి వారికి. ఇక 9లో గురువు కూడా అనుకూలంగానే ఉండొచ్చు, కానీ చంద్ర ఆధారిత ఫలితాల వల్ల వ్యయస్థానంలో చంద్రుడు యోగించడు కాబట్టి కొద్దిపాటి అననుకూలతలే ఉంటాయి ఈ మిశ్రమంగా అనేది చెప్పచ్చు. ఇక వీరికి ఈరోజు ఖర్చులు బాగా పెరుగుతాయి అనేది సూచించవచ్చు. ఆరోగ్యంపై కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా మోకాలి సమస్యలు ఎక్కువగా రావచ్చు ఈ తులారాశి వారికి ఈరోజు. వ్యాపార వ్యవహారాల్లో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కుజుని మీద చిత్తా మీద వ్యయస్థానంలో సంచారం కాబట్టి వ్యాపార విషయాలు కూడా గమనింపులో ఉంచుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తత అవసరం. విదేశీ ప్రయాణాలు అయితే గనక కొద్దిపాటి లాభిస్తాయి అనేది చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు, చంద్ర ఆధారిత ఫలితాలు ఈ వీరికి ఈరోజు ఖచ్చితంగా జరుగుతాయి అనేది వారి జన్మ జాతకాన్ని బట్టి కూడా సూచించవచ్చు. ఇక శుక్రవారం రోజున తెల్లని వస్తువులు, బియ్యం, పంచదార మొదలైనవి దానం చేస్తే ఈ ప్రతికూలతలు తగ్గుతాయి అనేది సూచించటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. కాబట్టి లాభస్థానంలో చంద్ర సంచారం లాభదాయకంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. చంద్రుడు అనుకూలం. అయితే వృశ్చికంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు, రవి బుధులు అనుకూలంగా లేరు అనేది చెప్పచ్చు. ఇక ద్వితీయంలో కుజుడు కూడా అనుకూలం లేదు, చతుర్థంలో రాహు అనుకూలం లేదు, పంచమంలో శని అనుకూలం లేదు. ఇక అష్టమంలో గురువు కూడా అంత అనుకూలతలు ఏమీ ఇవ్వట్లేదు అనేది చెప్పచ్చు. కాకపోతే గురు దృష్టి ద్వితీయం మీద పడుతుంది, సమసప్తమ దృష్టి అనేది ద్వితీయం మీద పడుతుంది. గురుస్థానం మీద తనకి వృశ్చిక రాశికి ద్వితీయం ధనస్థానం కాబట్టి కొద్దిపాటి అనుకూలతలు రావచ్చు. అక్కడేమో లాభస్థానంలో చంద్ర సంచారం లాభదాయకంగానే ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఈరోజు ఆర్థికంగా మంచి ఫలితాలే ఉంటాయి. ఎక్కువగా గతంలో పెట్టిన పెట్టుబడులు, పాత పెట్టుబడులు ఏమన్నా ఉంటే కనుక వాటి నుండి ఈరోజు లాభాలు రావచ్చు. ఇక ఉన్నత విద్యకి కూడా, హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా ఈరోజు సమయం బాగుంది అనేది చెప్పచ్చు. అయితే ఉద్యోగంలో కూడా మంచి పరిస్థితులు, మార్పులు బాగుంటాయి, వీరికి అనుకూలంగానే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చేసే వాళ్ళకి ఈరోజు విజయం సాధించే అవకాశం ఉంది. బాగా కష్టపడండి, మంచి విజయాలు సఫలీకృతంగా ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఈ విధమైన మంచి అనుకూలతలే ఉన్నాయి ఈరోజు వృశ్చిక రాశి వారికి అనేది చెప్పటం. ఇక సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎరుపు లేదా మెరూన్ రంగు దుస్తులు ఈరోజు ధరించండి. మీకు అనుకూలమైన ఈ పనులన్నీ కూడా సజావుగా జరగటానికి ఇంకా మేలు చేస్తాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు దశమంలో చంద్ర సంచారం మిశ్రమంగానే ఉంటుంది, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ధనుసు రాశికి సప్తమంలో గురు సంచారం, సప్తమ దృష్టి కొన్ని వాటికి వ్యాపారాలకి వాటికి సంబంధించిన ప్రజాస్వామ్యంలో బయటకి వీరికి మంచి గుర్తింపు, అలాంటి విషయాలన్నిటికీ గురు సంచారం బాగానే ఉంటుంది. ఇక తృతీయంలో రాహు అనుకూలిస్తున్నాడు. ఇక వ్యయస్థానంలో మాత్రం 3 గ్రహాలు అనుకూలించట్లేదు, రవి, బుధ, శుక్రులు. ఇక 4లో చతుర్థంలో శని కూడా అనుకూలించట్లేదు. దశమ సంచారం బాగుంటుంది, గురుని దృష్టి బాగుంది. కాబట్టి ధనురాశి వారికి ఉద్యోగంలో అయితే కనుక దశమం కాబట్టి ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈరోజు మంచి అనుకూలంగా ఉంటుంది. వీరి కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి బాగా అని చెప్పచ్చు. వ్యాపారంలో కూడా మంచి ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది వీరికి ఈరోజు మంచి అనుకూలతలు రావచ్చు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి ఎక్కువగా. ఈ ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో కూడా అయితే ఇవన్నీ మంచి లాభాలుగా వ్యవహారాలన్నీ కూడా బాగున్నాయి ఇప్పటి వరకు చెప్పిన వాటికి. ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలకి ఈ ధనుసు రాశి వారికి. ఎందుకంటే 8వ స్థానాధిపతి చంద్రుడు ఇక్కడ దశమ స్థానంలో చిత్తా నక్షత్రం మీద కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన ఆస్తి సంబంధిత విషయాలు 4లో అదొకటే కాదు, ఆ స్థానాన్ని శని కూడా చూడటం, 4లో శని సంచారం జరగటం మూలంగా ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అనుకూలం గోచారంలో లేదు అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు వీరు ధనుసు రాశి వారు చేసుకోదగ్గ పరిహారం అంటే గనక గురువారం రోజున పసుపు రంగు దుస్తులు వస్త్రాలు ధరించిన దత్తాత్రేయ స్వామిని పూజించినా కానీ ఇంకా మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది అనేది చెప్పచ్చు. మకర రాశి వారికి ఈ నవమ స్థానం అదృష్ట స్థానం. ద్వితీయంలో రాహు అనుకూలం లేకపోయినా తృతీయంలో రాశ్యాధిపతి అనుకూలిస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతు అనుకూలం లేదు, 6లో గురువు అనుకూలంగా లేడు అని చెప్పచ్చు. మకర రాశికి లాభస్థానంలో 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఏవి? శుక్రుడు, బుధుడు, రవి కూడా అనుకూలిస్తారు. ఇక వ్యయస్థానంలో కుజుడు అనుకూలంగా లేదు. ఈ మకర రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు కంటే కూడా కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి. నవమ స్థానంలో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. ఇక మకర రాశి వారికి ఈరోజు ఉన్నత విద్యకు సంబంధించిన ప్రయత్నాలు అయితే వీరికి హైయర్ ఎడ్యుకేషన్లో వారు ప్రయత్నించే ప్రయత్నాలకి ఈరోజు ఫలితాలు వస్తాయి అనేది చెప్పచ్చు. అంటే రిజల్ట్స్ బాగుంటాయి, వారు అనుకున్నది సాధించగలుగుతారు అనేది చెప్పచ్చు. ఇక అదృష్టం కలిసి వస్తుందని చెప్పచ్చు. ఒక రకంగా కోర్టు విషయాలలో ఆలస్యం అయితే జరుగుతాయి. విదేశీ ప్రయాణాలకి అవకాశాలు అయితే బాగుంటాయి ఈరోజు. కాకపోతే ఈరోజు చిన్న అపశృతి ఏంటి అంటే కనుక కొద్దిపాటి తండ్రి ఆరోగ్యంపై కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. కొద్దిపాటి అనారోగ్య సూచనలు ఉన్నాయి మకర రాశి తండ్రికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మిశ్రమ ఫలితాలకి శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయండి, లేదా ఆంజనేయ స్వామిని పూజించండి. ఇంకా ప్రతికూలతలకి అనేది చెప్పడం జరుగుతుంది. కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అష్టమ చంద్ర సంచారం కొంచెం కష్టాలుగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. కొంచెం ఒత్తిడి, మానసిక ఒత్తిడిగా ఉంటుంది అని చెప్పచ్చు. అయితే రాశ్యాధిపతి ద్వితీయంలో అనుకూలం లేడు. కాకపోతే ఈ కుంభరాశి వారికి పంచమంలో గురు సంచారం కొద్దిపాటి అనుకూలం తీసుకొస్తుంది. ఇక 6, 7లో కేతు అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. కుంభరాశి వారికి 11లో కుజుడు అనుకూలిస్తున్నాడు. ఇక 10లో శుక్రబుధులు అనుకూలం లేదు, రవి అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. ఈరోజు గ్రహబలం కొంచెం మిశ్రమంగా ఉంది అనేది చెప్పచ్చు. కాకపోతే అష్టమ చంద్ర సంచారం అనుకూలం కాదు ఎక్కువగా. కాబట్టి చంద్రరాశి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి వీరికి ఈరోజు.
అష్టమచంద్రుడి ప్రభావం వలన ఒత్తిడి, ఆందోళన, మానసిక ఒత్తిడి ఉంటాయి. ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త తీసుకోకూడదు. ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండండి. అప్పులు తీర్చడం కూడా ఈరోజు చాలా కష్టం అవుతుంది. వీరికి అప్పుల బాధ పెరగచ్చు. శత్రువుల నుండి కూడా ఇబ్బందులు వారి నుండి ఎదుర్కోవాల్సి రావచ్చు కొంతమంది విషయాలకి. ఇక ప్రయాణాలలో అయితే మాత్రం చాలా జాగ్రత్త అవసరం. ప్రమాద సూచన ఉంది ఈ కుంభరాశి వారికి ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. గోచారంలో అష్టమంలో కుజుని చిత్తా నక్షత్రం మీద చంద్ర సంచారం కాబట్టి ఈ రకమైన ప్రమాద సూచనలకి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కుంభరాశి వారికి ఉంది అని నొక్కి చెప్పడం జరుగుతుంది ఈరోజు. ఇక ఇట్లాంటి అననుకూలతలకి ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ మంత్రాన్ని 108 టైమ్స్ జపించండి ప్రతికూలతలకి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు సప్తమంలో చంద్ర సంచారం జరుగుతుంది. నిజానికి సప్తమంలో చంద్ర సంచారం ఒక మాది ఫలితాలు ఇచ్చిన రాశిలోనే శని సంచారం జరుగుతుంది కాబట్టి ఎంత అనుకూలతలుగా రాకపోవచ్చు. చతుర్థంలో గురు సంచారం అనుకూలం లేదు. ఆరులో కేతువు కొద్దిపాటి ఆయన కారకత్వాలకి ఏమన్నా విషయాలకి ఉంటే, వీరికి ఆ విషయాలు ఉంటే అనుకూలం రావచ్చేమో కానీ, ఇక 10లో కుజుడు అనుకూలిస్తాడు కొద్దిపాటి, 9లో శుక్రుడు అనుకూలిస్తాడు, బుధుడు అనుకూలంగా లేడు, 9లో రవి కూడా అనుకూలంగా లేడు ఈ మీనరాశి వారికి అనేది చెప్పచ్చు. ఈరోజు చంద్ర సంచారమే కొద్దిపాటి అననుకూలతలు కల్పిస్తుంది. ఎక్కువగా భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. శని దృష్టి సప్తమం మీద జరుగుతుంది. అక్కడ కుజుని సంచారం కూడా కుజుని మీద జరుగుతుంది, చిత్తా మీద. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో భాగస్వాములతో కూడా వివాదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ విషయాలకి, భాగస్వామ్య వ్యాపార విషయాలకు కొంచెం దూరంగా ఉంటే మంచిది ఈరోజు వీరు. కోర్టు కేసుల్లో కూడా వీరికి అనుకూలతలు ఉండవు. ఈరోజు జాప్యం జరుగుతుంది, లేటే జరుగుతుంది ఈరోజు కూడా. ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. ఆరోగ్య విషయాలకి బాగానే ఉంది. ఉన్నత విద్యకు సంబంధించిన వాళ్ళకి వాళ్ళ ప్లాన్స్ ఏవేవైతే ఇదివరకు నుంచి ప్రయత్నాలు చేస్తున్నారో వాటికి ఈరోజు అనుకూలంగా ఉన్నది హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళ వ్యవహారాలకి అనేది చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి మీనరాశి వారికి ఈరోజు గురువారం రోజున గుడిలో పసుపు రంగు వస్తువులను దానం చేయండి, ప్రతికూలతలు తగ్గటానికి అనేది సూచించటం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ప్రభావాలు క్లుప్తంగా చెప్పటం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. శుభం.